Welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చూసే వీడియో వచ్చేసరికి ప్యూర్ మనకి షిఫాన్ ఫ్యాబ్రిక్ రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది అనమాట. యాక్చువల్గా రేటు 750 ఆరెంజ్ ఉన్న శారీస్ వచ్చి మనకి ఓన్లీ సేల్లో 499 రూపీస్ అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే మనకి వాషబుల్కి బాగుంటుంది. షిఫాన్లో అసలు డిజైన్ కూడా మనకి చాలా ఎలిగెంట్గా చాలా బాగుంటుంది అనమాట. వీటిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. కానీ వీటికి కొద్దిగా వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. customers వద్దనుకుంటే మనకి రా సిల్క్ కానీ ప్లెయిన్ కూడా యూస్ చేసుకోవచ్చు. శారీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుందండి. ఎవ్వరు కొన్నా కూడా బాగాలేదంటూ చాలా చాలా బాగుంటాయి. రేటు కూడా అంత తక్కువ రేట్ అనమాట. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఈ శారీస్లో కలర్ కాంబినేషన్ మనకి బ్లాక్ చూపించాను. దాంట్లో మనకి బ్లూ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చి మనకి ఈ స్టైల్లో వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి రామా గ్రీన్, బ్లౌజ్ వచ్చి ఈ కాన్సెప్ట్ నావీ బ్లూ కలర్. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి వైలెట్ కలరు, పింక్. అన్ని సారీస్ చాలా బాగున్నాయి. ఎవరికన్నా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. Thank you.